మిత్రులారా, ఇప్పుడు మనము మన తెలుగు సినిమా, నేనెందుకు మన తెలుగు సినిమా అంటున్నానో తర్వాత మీకు తెలుసు, గురించి చర్చించుకుందాం. ఎందుకంటే ఇది పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చింది. దాదాపు డెబ్బై అరవై నాలుగు అంటే అరవై డెబ్బై సంవత్సరాల క్రితం కేవి మహాదేవన్ డైరెక్షన్ వహించిన ఈ ఆ సినిమా పేరు మూగ మనసులు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో అరవై రెండు సంవత్సరాల క్రితం రిలీజ్ అయింది. అరవై సంవత్సరాల క్రితం, కరెక్ట్ సిక్స్టీ ఇయర్స్. ఈ సినిమా ఆతు ఆదుర్తి సుబ్బారావు గారు బాబు మూవీస్ పతాకంపై నిర్మించారు. సరే, నాగేశ్వరరావు, సావిత్రి, జమునా ఇల్లు ఎన్నో సినిమాలు ఉంటాయి. నాగేశ్వర సావిత్రి సినిమాలు, నాగేశ్వర జమునా సినిమాలు అంటే దాదాపు అన్ని సినిమాలు ఒక ఎత్తు అయితే మూగ మనసులు ఒక ఎత్తు. ప్రత్యేకంగా ప్రెస్టీజియస్గా నిర్మించారు. గోదావరి ఒడ్డున అక్కడి వాతావరణం, అక్కడి పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని నాగేశ్వరరావు ఒక పునర్జన్మ దృష్టిలో పెట్టుకొని చేశారు. పునర్జన్మ ఇది ముఖ్య ఉద్దేశం. నాగేశ్వరరావు ఒక బంటోడు, అంటే పనులు చేసేవాడు. హీరోయిన్ నాగేశ్వరరావు ఒరే గోపి అంటూ ఉంటుంది అమ్మగారు ఇతను. అదేదో తెలియని బంధం వారు, అంతే. అందుకే మూగ మనసులు సినిమా పేరు. ఈ సినిమాలో జమున చాలా కీ రోలు. జమున నాగేశ్వరరావుని ప్రేమిస్తూ ఉంటుంది. నాగేశ్వరరావు సావిత్రిని ప్రే ఆరాధిస్తూ ఉంటాడు. సావిత్రి నాగేశ్వరరావును అభిమానిస్తూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, జమున నాగేశ్వరరావును ప్రేమిస్తూ ఉంటుంది, నాగేశ్వరరావు సావిత్రిని ఆరాధిస్తూ ఉంటాడు, సావిత్రి నాగేశ్వరరావును అభిమానిస్తూ ఉంటుంది. నాగభూషణం జమునాను అనుభవించాలని కోరికలో ఉంటాడు. ఇదండి ఇలా ఇలా సార్. ఇంతలో సావిత్రి పెళ్ళి అయిపోతుంది. అది కూడా సంతోషంగా చేస్తాడు పద్మనాభంతో. తర్వాత ఆయన మరణం తర్వాత యాక్చువల్లీ నాగేశ్వర పని అంటే ఆమెను నావలో ఆ కాలేజ్ తీసుకెళ్ళడం, తీసుకురావడం, వెళ్ళేటప్పుడు పాట పాడడం, వచ్చేటప్పుడు పాట, పాటల గురించి తర్వాత చక్కగా చర్చించుకుందాం. మరణించిన తర్వాత ఏమైంది ఏంటి, తర్వాత వాళ్ళిద్దరికి ఆ గ్రామస్తులు ఏమని ఊహించుకున్నారు, ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఎలా వాళ్ళిద్దరు చనిపోతారు. తర్వాత పునర్జన్మ అయి ఆ పునర్జన్మతో వాళ్ళు తిరిగి వచ్చి అయిన తర్వాత అక్కడ పునర్జన్మ వాళ్ళ జ్ఞాపకం వచ్చిన తర్వాత జమున ఇంకా బ్రతికిందని చూస్తే ఆమె అక్కడే ఆ సమాధి దగ్గర ఏడుస్తూ ఉంటుంది అనమాట జమున ముస్లామే. ఇట్లా అతి గొప్ప సినిమాల్లో తెలుగు ఫీల్డ్లో అతి గొప్ప సినిమా దీన్ని రెండోదో మూడోదో అని చెప్పవచ్చు. ఈ టాక్ సినిమా రిలీజ్ అయిన తర్వాత హిందీలో ఇమ్మీడియట్గా మన సునీల్ దత్ తీశారండి.
నూతన సునీల్ దత్ మిలన్ అని పేరు పెట్టి తీశారు. అక్కడ కూడా మంచి హిట్ అయింది. ఆ తెలుగు అంత హిట్ కాకపోయినా మంచి హిట్ అయింది. ఇది గమనించి అక్కడ ఆదుర్తి సుబ్బరావు డైరెక్షన్ హిందీ కూడా. ఇది గమనించిన సావిత్రి, నేను ఈ సినిమా నిర్మిస్తాను, నేనే దర్శకత్వం వహిస్తానని చేసి ప్రాప్తం అని తమిళ్లో చేసి అది ఫ్లాప్ అయింది. తమిళ్లో సినిమా ఫ్లాప్ అయింది. సరే, ఇది పక్కన పెడితే ఇదే ఇతివృత్తముతో రాఘవేంద్రరావు నాగార్జున పెట్టి సినిమా చేశారు జానకి రాముడు. జానకి రాముడు పర్వాలేదు, అబో ఆవరేజ్గా ఆడింది. అంటే ఈ టాలీలో ఆ సినిమాను జనం పట్టించుకోలేదు. ఇది గొప్ప సినిమాను దాన్ని దీన్ని పోల్చడం ఏంటి అసలు? దేవదాస్ అంటే దేవదాస్ మళ్ళీ పుట్టాడే చూడలేదు జనం. అంతే, కొన్ని కళాఖండాల జోలికి వెళ్ళకూడదు, మూగ మనుషుల జోలికి వెళ్ళడమే తప్పు. అయినా ఫ్లాప్ కాలేదు, పాటలు చాలా బాగున్నందువల్ల, రాఘవేంద్ర తన స్టైల్ తీసినందువల్ల జనం చూశారు. ఇక పాటల గురించి ఇదే ముఖ్యంగా ఈ సినిమా నాకు విపరీతంగా నచ్చడం, ఈ సినిమా పాటలు పాటలు పాటలు. అప్పట్లో ఒక ఇది ఉందంట ప్రిస్క్రిప్షన్, నిద్ర రావడం లేదయ్యా అంటే వెంటనే మూగ మనుషుల పాట వినయ్యా. ఎంత చక్కని పాట అంటే పాడుతా తీయగా, పాడుతా తీయగా. అసలు ఆ పేరుతో ఈటీవీ వాళ్ళు ఒక కార్యక్రమమే నడుపుతున్నారు కొన్ని దాదాపు పది పదిహేళ్ళతో నుండి, పాడుతా తీయగా. ప్రతి పాటలో స్పీడ్ పాటలు, నిజమైన చాలా స్లో పాటలు, ముద్దబంతి పువ్వు అనే పాట ఉంటుంది. అసలు ఎంత స్లోగా ఉంటుందంటే అలా వింటుంటాం. అన్నింటికన్నా గొప్ప హైలైట్ పాట నా పాట నీ నోట పలకాలి చిలక. ఇది హిందీలో కూడా మంచి హిట్ అండి. ఆడ నాగేశ్వరరావు సావిత్రికి నేర్పించే ఆ పాట ఎన్నిసార్లు విన్నా ఆహా. ఇంకా కుర్రాళ్లకు లేకపోతే ఆ గోదావరి ఏరియా ఉన్న వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం గోదావరి గట్టుంది అని ఒక పాట ఉంది. ఆ పాట బాబా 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 అసలు ఎంత మ్యూజిక్, ఎక్కడ పల్లెల్లో ఏ సాంస్కృతిక కార్యక్రమం ఉన్నా కూడా ఆ ఇలాంటి పాటలు. తర్వాత ఈనాటి ఈనాటి బంధం ఏనాటిదో అని ఇంకో పాట. తర్వాత గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, అది ఇంకా గొప్ప పాట. మానును మానును మాకును కాను అని ఆ పాట కూడా చాలా చాలా స్లోగా ఉంటుంది, మెలోడియస్గా ఉంటుంది. తర్వాత ముద్దబంతి పువ్వు తీసుకుని పాట పాడతాడు. ముద్దబంతి పువ్వు అని ఆ పాట వింటూ ఉంటే మేము పాడలేము, మా వల్ల కాదు. ఆ పాట వింటూ ఉంటే ఆహాహా ఎంత బాగుంది. యూట్యూబ్లో ఈ రోజుటికి ఈ రోజుటికి మిలియన్స్ కాదండి, మిలియన్స్ కాదు, కోట్ల మంది చూస్తున్నారు. మీరు ఈరోజే ఈ పాట ఇంకొకసారి చెప్తాను నేను, వెళ్ళి మూగ మనుషుల పాటలు దీంట్లో యూట్యూబ్లో టచ్ చేసి చూడండి. ఈ రోజు ఇంకొక పాట ముక్కు మీద కోపం నీ ముఖానికి అందం ఒక పాట, అది చాలా స్పీడ్గా ఉంటుంది బిట్టు.
ఆమె డ్యాన్స్ చేస్తూ పాడుతూ ఉంటే నాగేశ్వరరావు అలా చూస్తూ ఉంటాడు. ఈ రకంగా ప్రతి చోట, అందుకే అది ఇండస్ట్రీ హిట్. తొమ్మిది కేంద్రాలు జూబ్లీ ఆడిందండి. నైన్ సెంటర్స్, ఎన్నో కేంద్రాల్లో వంద రోజులు ఆడి తొమ్మిది కేంద్రాలు జూబ్లీ ఆడి నేటికి బ్లాక్ అండ్ వైట్ మూవీలో ఆ రికార్డు ఇంకెవరు బ్రేక్ చేయలేరు చేయలేరు ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్ రాదు. అలా ఒక ఇండస్ట్రీ రికార్డుగా నిలబడిపోయింది. ఇంకా ఒకే ఒకసారి ఇంకొకసారి నేను ఆ పాటలకు లైన్లు చెప్తూ ఉంటాను, మీరు దయచేసి ఈ పాటలు ఒక్కసారి యూట్యూబ్లో వినండి. నా పాట నీ నోట పలకాలి చిలక, గౌరమ్మ గోదారి గట్టుంది, ఈ నాటి బంధం ఏ నాటిదో, గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, మానును కాను మాకును కాను, పాడుతా తీయగా, ముద్దబంతి పువ్వు, ముక్కు మీద కోపం. ఈ పాటలు ప్రతి పాట హిట్, ప్రతి పాట. మామూలుగా ప్రేమనగర్లో కూడా ప్రతి పాట హిట్ ఉంది, అది కొంచెం మోడర్న్. ఇది ఆ రోజుల్లో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ప్రతి పాట చెప్పుకోదగ్గ పాట. దీన్ని అన్ని భాషలలో అది డబ్ చేయడము, హిందీలో కూడా గొప్ప హిట్ కావడం. ఆ రోజుల్లో ఆ హిందీ వాళ్ళు అన్నారంటే ఒరిజినల్ తెలుగులా లేకపోయినా కూడా ఆ కథ ఆ పాటలు బాగున్నాయి ఇట్లా అని చెప్పి హిందీ వాళ్ళు కూడా అక్కినేని నాగేశ్వరరావు దేవదాస్ తర్వాత, దేవదాస్ యాభై మూడు దేవదాస్ హిందీలో దిలీప్ కుమార్ చేసి అక్కినేని లాగా నేను నటించలేకపోయాను అన్నారు. అదే రకంగా మన మూగ మనుషులు కూడా ఇంకా హీరో ఒక మాట అన్నాడు. ఏమన్నాడు సునీల్ దత్తు, ఆయన ఆయన ఆయనతో మేము పోటీ పడలేం రండి అన్నాడు. అలా మన తెలుగుదనము, తెలుగు గొప్పదనము ఈ సినిమా ద్వారా బయటకు వచ్చింది, బయటపడింది. ఇలాంటి సినిమాల గురించి భవిష్యత్తులో ఇంకొంచెం చర్చించుకుందాం. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.